యోగాసనాలు వేయడం అంటే ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే ద్వారా సర్టిఫికెట్ పొందినటువంటి వీరందరూ కూడా యోగాసనాలను వేసి ఉచితముగా ప్రజలకు అందిస్తూ ఉన్నారు. దానిని గ్రామ స్థాయిలో అమలు తీసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది. అటు చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఒక నిమిషం. నిరవధిక సమ్మె పన్నెండవ రోజులో భాగంగా ఎప్పటికైనా సరే అధికారులు న్యాయమైనటువంటి డిమాండ్లను పరిశీలించి న్యాయం చేయాలి. ఈ యోగాసనాల ద్వారా రోగులకు మానసిక ప్రశాంతత, ఉల్లాసము ఆ ద్వారా వారికి ఉన్నటువంటి రోగాల నుంచి వారు మరింత త్వరగా కో రిలాక్స్.
మా వైపు ఉండాలి అక్క, అలా కాదు, మా వైపు. అంటే సర్కిల్ ఫామ్ అవుతుంది. సర్కిల్ అని ఇలా అయితే వస్తుంది, ఇలా
The next event is
వెనక్కి జరగ. ఆహా, ఎదురేదో చెప్తారు ఆవిడ.
రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు, అధికారులు స్పందించి ఈ యోగాసనాలు వేసి మా యొక్క నిరసన ద్వారా
అసలు ఏం చేయాలి?
అందరూ మీ కుడివైపుకు తీసుకో. యోగాసనాలు వేయడం అంటే అంత ఆషామాషి కాదు. ఎంతో శిక్షణ, నేర్పు, నైపుణ్యం అవసరం దీనికి. దీనిలో పట్టభద్రులై ఈ యోగాసనాలు వేయడం ద్వారా time be serious, please be serious, relax. ద్వారా మా మొరను మా గోడును వినండి ప్రభు అయ్యా అంటూ relax, all of you relax. ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఉన్నాం.
మా హక్కులు, మా హక్కులు, మా ఆవేదన, మా ఆవేదన, మా ఆవేదన. Justice, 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 justice.
ఐక్యత వర్ధిల్లాలి, ఐక్యత వర్ధిల్లాలి.
నా పేరు కృష్ణప్రియ అండి. నేను ఏలూరు జిల్లా ఏపీసీహెచ్ఓ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ అండి. సో ఇవాళ మా సమ్మె పన్నెండవ రోజు చేరిందండి. పన్నెండవ రోజు చేరినా కానీ ప్రభుత్వం దగ్గర నుంచి మాకు ఎటువంటి ఆన్సర్ రాలేదండి. మాకు మమ్మల్ని ఎటువంటి చర్చలకి కూడా పిలవలేదు. సో ఇది చాలా బాధాకరమైన విషయం అండి. చాలామంది ఆడ ఆడబిడ్డలు ఉన్నామండి. సెవెంటీ పర్సెంట్ అబోవ్ చాలామంది లేడీసే ఉన్నారండి. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎండ అనక వర్షం అనక మేము పన్నెండు రోజుల నుంచి దీక్ష చేస్తుంటే మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేదండి. మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నామండి. మేము న్యాయమైన పోరాటమే చేస్తున్నాం కానీ అన్యాయంగా ఏది అడగట్లేదండి.
మా మేము చేసే పనికి మాకు తగ్గ శాలరీ అడుగుతున్నామండి. మేము ఆరు సంవత్సరాలు అయిందండి ఇందులో జాయిన్ అయిన చాలామంది ఉన్నారండి. ఆరు సంవత్సరాలు అయిన వాళ్ళు వాళ్ళ వాళ్ళందరినీ పర్మనెంట్ చేయడానికి సెంట్రల్ గైడ్లైన్స్ ఉన్నాయి. వాళ్ళని పర్మనెంట్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి. అట్లాగే మాకు గత ఆరు నెలలుగా ఇన్సెంటివ్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయండి. అవన్నీ కూడా క్లియర్ చేయమంటున్నాము. సో అట్లాగే మాకు మాకు ఏదైతే శాలరీ అని ఇన్సెంటివ్ అని కలిపి కల్పిస్తున్నారో అట్లా కాకుండా ఒక ఫిక్స్డ్ అమౌంట్గా మాకు పే చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నామండి. సో మేము చేసే ఈ న్యాయబద్ధమైన పోరాటంలో సో మీరు మమ్మల్ని పిలిచి మాతో మాట్లాడి మాకు ఏదైనా ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారని చెప్పేసి మేము పన్నెండు రోజుల కింద ఇదే టెంట్ కింద, ఎండ కింద, వానలో వానలో తడుచుకుంటూ ఇక్కడే ఉండి మేము ధర్నా చేస్తున్నామండి. సో ఇవన్నీ విషయాలు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం మా యొక్క న్యాయమైన డిమాండ్లని పూర్తి చేయాలని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నామండి.
నమస్కారం అండి. నా పేరు చాందిని, జానంపేటలో సిహెచ్ఓగా పనిచేస్తున్నాను. గత ఏడు సంవత్సరాలుగా మేము ఇదే వర్క్ చేస్తున్నామండి. మేము ఈరోజు ఏపీఎంసీ నుంచి పదివేల ముప్పై రెండు మంది ఆక్రందనలు ప్రభుత్వానికి వినిపించట్లేదా అని మేము అడుగుతున్నాం సార్. ఇవాళ పన్నెండు రోజుల నుంచి సమ్మెలో కూర్చున్నాం సార్. మా వలన చాలామంది గ్రామీణంలో ఉన్నవారు వైద్యం అందట్లేదని, మందులు తీసుకోవడానికి సరైన వాళ్ళు లేరని వాళ్ళు బాధపడి వెళ్ళిపోతున్నారు సార్. ఇలా సమ్మెలో కూర్చోవడానికి మాకు ఏమాత్రం ఇష్టం లేదు సార్. వాళ్ళని బాధపడడానికి, ఇబ్బంది పడడానికి కూడా. వాళ్ళకంటే ముందు మా బ్రతుకు తెరువు, మా ఇబ్బందుల్ని ప్రభుత్వాన్ని ఒకసారి గమనించమని మీ దృష్టిలో పెట్టుకోమని అడుగుతున్నాం సార్. మేము జీతాలు లేకుండా పనిచేయడం మాకు చాలా కష్టం సార్. మాకు కుటుంబాలు ఉన్నాయి. మీరు మేము సమ్మెలో కూర్చున్నామని సార్ లాస్ట్ మంత్ జీతం కూడా హోల్డ్ చేయడం చాలా అన్యాయం సార్. ఇది మేము జీతం మీద ఆధారపడి పనిచేసుకునే వాళ్ళం సార్. మేము ఏం అడగట్లేదు సార్. ప్రధానంగా మాకు ఒక నాలుగు డిమాండ్లు ఉన్నాయి, అవి ఫుల్ఫిల్ చేయమని అడుగుతున్నాం సార్. ఆరు సంవత్సరాలు ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో ఆ మూడు వందల యాభై పైచీలకు వాళ్ళని మాత్రమే రెగ్యులర్ చేయమని, అది కూడా ఆయుష్మాన్ ఆరోగ్య భారత్ నిబంధనల ప్రకారమే అడుగుచున్నాం సార్. అది కూడా ఎన్హెచ్ఎం ట్వంటీ త్రీ పర్సెంట్ ఎవరికైతే హైక్ ఇచ్చారో వాళ్ళతో పాటు మేము మినహాయింపులో ఉన్నామో ఆ మినహాయింపు నుంచి ప్రభుత్వం మా మీద వివక్ష చూపకుండా అందరితో పాటు సమానంగా మమ్మల్ని కూడా ట్రీట్ చేసి ఆ ఇరవై మూడు పర్సెంట్ వేతన సవరణను మాకు కూడా అమలు చేయమని అడుగుతున్నాం సార్. ఈపీఎఫ్ఓను తిరిగి రీస్టార్ట్ చేయమని అడుగుతున్నాం సార్. ఈపీఎఫ్ఓ ఎంప్లాయీకి ఎంత అండగా ఉంటుందో మీకే ఎక్కువ తెలుసు సార్ మాకన్నా. మమ్మల్ని నిరా నిరాధారం చేయొద్దు సార్. మాకు కూడా భవిష్యత్తు ఇవ్వాలని మిమ్మల్ని అడుగుతున్నాం సార్. మా ఈ డిమాండ్లన్నీ సార్ అన్నీ తీర్చకపోయినా ఏవైతే మీకు న్యాయం అవుతున్నాయో అవి పరిశీలించి మీరు ఒకసారి మమ్మల్ని చర్చకు పిలిచి మీరు ఒక కమిటీ వేసుకుని మా బాధలన్నింటినీ కూడా ప్రభుత్వం మీ బాధలుగా అర్థం చేసుకునే నాయకుడని మేము నమ్ముచున్నాం సార్. మా ఈ బాధలన్నీ ఆలకించి మా న్యాయమైన డిమాండ్లను వెంటనే గౌరవనీయులైన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, హెల్త్ మినిస్టర్ గారు మా ప్రెసిడెంట్స్ని, మా సెక్రటరీస్ని చర్చలకు పిలిచి మమ్మల్ని ఈ సమ్మె నుంచి విరమింపజేసి తిరిగి మా డ్యూటీలకు పంపించమని ప్ర- మీడియా పూర్వక ఎనిమిది నెలల నుంచి అద్దె బకాయిలు, రెంట్స్ ఇవ్వట్లేదు సార్, ఎలక్ట్రిసిటీ బిల్స్ ఇవ్వట్లేదు. ఎనిమిది నెలల నుంచి ఇన్సెంటివ్స్ ఏవైతే ఇస్తున్నాం పదిహేను వే- వేలు అని చెప్తున్నారో ఆ ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వట్లేదు సార్. మా న్యాయమైన బాధలను తీర్చమని మేము అడిగి రోడ్డు మీదకి వచ్చి సమ్మె చేస్తున్నందుకు పోయిన నెల జీతం కూడా మీరు మాకు హోల్డ్ చేస్తారు సార్. ఇది ఏమాత్రం న్యాయం కాదు సార్. ఆలోచించండి సార్. మా బాధలను అర్థం చేసుకుని మా జీతాన్ని మాకు వెంటనే రిలీజ్ చేయమని, దాంతోపాటు ఏవైతే మాకు రావాల్సినవి ఉన్నాయో మీరు ఇస్తా అన్నారో అవి మాత్రమే మేము ఇమ్మని. మేము జాయిన్ అయినప్పుడు ఈ ప్రభుత్వమే ఉంది సార్. ప్రభుత్వం మేము టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే ఈ జాబులు తీశారు సార్. అందుకే ఇప్పుడు కూడా మేము ఇదే గవర్నమెంట్లో అడుగుతున్నాం సార్. దయుంచి మా బాధలను అర్థం చేసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్.